టాలీవుడ్లో డైరెక్టర్ శేఖర్ కమ్ములది ప్రత్యేక స్థానం. Leader, Happy Days, Godavari, Anand, Fidaa, Love Story వంటి ఫీల్ గుడ్ సినిమాలను తెరకెక్కించారాయన. అందుకే ఆయనకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. లవ్ స్టోరీ తర్వాత చాలా గ్యాప్ తీసుకున్న sekhar kammula ఇప్పుడు కుబేరా సినిమాతో ఆడియన్స్ ముందుకి వచ్చారు. టాలీవుడ్లో సెన్సిబుల్ డైరెక్టర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు sekhar kammula. డాలర్ డ్రీమ్ సినిమాతో దర్శకుడుగా మారిన sekhar kammula ఆనంద్ సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నాడు. ఎన్నో సూపర్ హిట్ సినిమాలను తెరకెక్కించిన sekhar kammula రీసెంట్గానే కుబేరా సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నాడు. sekhar kammula సినిమా అంటే మినిమం గ్యారంటీ అని ప్రేక్షకులు ఫిక్స్ అయ్యారు. sekhar kammula తెరకెక్కించిన కథలు కూడా అలాగే ఉంటాయి. ప్రతి ప్రేక్షకుడిని ఆకట్టుకునేలా ఉంటాయి. ఆయన చేసిన సినిమాలు మన ఇంట్లోనో లేదా మన పక్క ఇంట్లోనో జరిగిన కథల్లానే ఉంటాయి. అందమైన ప్రేమ కథలను తెరకెక్కిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటారు Sekhar Kammula. Anand, Godavari, Happy Days, Leader, Fidaa, Love Story సినిమాలు చేసి హిట్స్ అందుకున్నారు. కుబేరా సినిమాతో మంచి విజయాన్ని అందుకున్న sekhar kammula తర్వాత ఎవరితో సినిమా చేయాలన్నాడని ప్రేక్షకులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే sekhar kammula ఇప్పుడు ఓ స్టార్ హీరోయిన్తో సినిమా చేస్తున్నారని టాక్ నడుస్తుంది. sekhar kammula ఓ లేడీ ఓరియంటెడ్ సినిమాతో రాబోతున్నారని అంటున్నారు. sekhar kammula మామూలుగానే సినిమాల్లో హీరోయిన్ రోల్ని చాలా స్ట్రాంగ్గా చూపిస్తారు. అలాంటిది లేడీ ఓరియంటెడ్ సినిమా అంటే ఫ్యాన్స్కి పండగే అని చెప్పొచ్చు. అయితే ఆ హీరోయిన్ ఎవరో కాదు, స్టార్ హీరోయిన్ సమంత. sekhar kammula తన నెక్స్ట్ సినిమా సమంతతో చేయాలని అంటున్నారట. దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. కానీ సోషల్ మీడియాలో ఈ వార్త తెగ వైరల్ అవుతుంది. sekhar kammula దర్శకత్వంలో సమంత సినిమా చేయాలి అని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ కాంబోలో సినిమా సెట్ అవుతుందో లేదో చూడాలి.